వెస్టిండీస్, అమెరికా వేదికలుగా జూన్ రెండు నుంచి టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగనున్న సంగతి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం వరల్డ్ కప్ వార్మప్ మ్యాచ్లు జరుగుతున్నాయి. ఈ మెగా టోర్నీలో టీమిండియా హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. ఇప్పటికే జట్టు న్యూయార్క్ చేరుకుంది. రోహిత్ శర్మతో కూడిన భారత జట్టు అన్ని విభాగాల్లో పటిష్టంగా కనిపిస్తుంది. రెండు వేల ఏడులో ఎంఎస్ ధోని కెప్టెన్సీలో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన టీమిండియా ఇప్పటి వరకు వరల్డ్ కప్ను ముద్దాడలేదు. ఈ క్రమంలో రెండు వేల పద్నాలుగులో ఫైనల్ చేరినా కూడా నిరాశ తప్పలేదు. వ్యక్తిగతంగా వస్తే ఈ టోర్నీలో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మను రెండు ఆల్ టైమ్ రికార్డ్స్ ఊరిస్తున్నాయి. టీ ట్వంటీ ప్రపంచ కప్లో రోహిత్ శర్మ ఇప్పటి వరకు తొమ్మిది వందల అరవై మూడు పరుగులు చేశాడు. ఈ లిస్టులో team India run machine Virat Kohli పదకొండు వందల నలభై ఒక్క పరుగులతో టాప్ స్కోరర్గా ఉన్నాడు. శ్రీలంక దిగ్గజం జయవర్ధన పది పదహారు పరుగులు, యూనివర్సల్ బాస్ క్రిస్ గేల్ తొమ్మిది వందల అరవై ఆరు పరుగులు వరుసగా రెండు, మూడు స్థానాల్లో ఉన్నారు. మరో మూడు పరుగులు చేస్తే హిట్ మ్యాన్ మూడో స్థానానికి చేరుకుంటాడు. కోహ్లీ కంటే టీ ట్వంటీ వరల్డ్ కప్లో నూట డెబ్బై తొమ్మిది పరుగులు చేస్తే రోహిత్ శర్మ టీ ట్వంటీ వరల్డ్ కప్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా చరిత్ర సృష్టిస్తాడు. ఇక టీమిండియా మ్యాచ్ల విషయానికి వస్తే భారత జట్టు జూన్ ఐదున ఐర్లాండ్తో తొలి మ్యాచ్ ఆడనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.